VTV.
మనసురాబాద్ డివిజన్ పరిధి నాగార్జున స్కూల్ పక్కన నిర్వాహకులు ఆప్టోమెట్రీ ఎన్ జయలక్ష్మి కులకర్ణి నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఐకానిక్ ఐ కేర్ అండ్ ఆప్టికల్ clinic ఆదివారం నాడు ఎంతో ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆప్టోమెట్రీ జయలక్ష్మి మాట్లాడుతూ, మా వద్ద అధునాతన పరికరాలతో, అందుబాటు ఫీజుతో అనుభవజ్ఞులైన డాక్టర్ల చేత కంటి పరీక్షలు చేస్తామని అన్నారు. అట్లాగే ఫ్రేమ్స్, గ్లాసెస్, గాగుల్స్ లభిస్తాయని తెలిపారు. దాదాపుగా ఐ క్లినిక్లో పిల్లలకు, వృద్ధులకు ఉండని కంటి పరీక్షలు మా వద్ద ప్రత్యేకంగా చూడబడతాయని, చికిత్స అందజేస్తామని అన్నారు. కావున పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు 8792903639 నెంబరుకు సంప్రదించాల్సిందిగా కోరారు.
నమస్కారం, నా పేరు జయలక్ష్మి. నేను ఆప్టోమెట్రిస్ట్. నేను ఎల్వి ప్రసాద్ నుండి చేశాను. నేను పీడియాట్రిక్ కూడా చూస్తాను. అండ్ ఇక్కడ కొత్తగా క్లినిక్ అండ్ ఆప్టికల్ ఓపెన్ చేశాము. మన్సూరాబాద్లో నాగార్జున స్కూల్ బిసైడ్లోనే ఉంటుంది. సో మేము డిస్కౌంట్స్ కూడా పెట్టాము. అండ్ I clinic ఉంది. ఐ చెకప్ చేసి మీకు మీ పిల్లలకు కూడా చూస్తాము. సో వచ్చి ఒకసారి విజిట్ చేసి వెళ్ళండి.
Is there any mobile number for contact?
Mobile number 8548081006. ఏమైనా కాంటాక్ట్ అంటే అడగండి, కాల్.
ఏమైనా ప్రారంభోత్సవ ఆఫర్ ఏమైనా పెట్టారా?
50%.
ఎన్ని రోజుల వరకు?
ఇప్పుడు స్టార్టింగ్ నడుస్తుంది కదా, కొన్ని రోజులు.
ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి?
ఇది ఒకటే ఉంది. నేను నడుస్తే ప్రజెంట్ ఒకటే ఉంది.